Bank వాళ్ళు అప్పు వసూలు చేయడానికి అడవికి వస్తే హోమ్ లోన్ తీసుకున్న జంతువులన్నీ రకరకాల కారణాలతో తప్పించుకున్నాయి. దీన్ని తీవ్రంగా తీసుకున్న బ్యాంకు వాళ్ళు ఫుల్ పోలీస్ ఫోర్స్తో అడవికి వచ్చి దొరికిన వాళ్ళను దొరికినట్టు కొట్టి అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తారు. సింహం ఆధ్వర్యంలో కొన్ని జంతువులన్నీ కలిసి మీటింగ్ పెట్టుకుని ఇలా మాట్లాడుకుంటున్నాయి.
రాజా, ఏంటి మన పరిస్థితి? పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది మన పరిస్థితి. ప్రకృతి ప్రళయంలో మన గుహలు గూళ్ళు కూలిపోతున్నాయని బ్యాంకులో అప్పు తెచ్చి పక్కా ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు ఆ అప్పు తీర్చడం మహాప్రళయంగా తయారైంది. ఇప్పుడు మనల్ని ఎవరు కాపాడుతారు?
మీరేం భయపడకండి, కష్టాలను మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. అప్పుడే జాతులు మనుగడ సాగిస్తాయి. ఆగండి, మనకి తెలిసిన ఒకే ఒక్కడు ఆ బ్రోకర్ శ్రీరామ్, ఆయనకి ఫోన్ చేస్తాను. హలో శ్రీరామ్ గారు, ఇప్పుడు మా పరిస్థితి తెలిసే ఉంటుంది మీకు. అవును సార్, నాకు తెలిసింది. అయినా అంత దాకా ఎందుకు తెచ్చుకున్నారు సార్? ఏం చేస్తాం సార్, మా కర్మ ఇలా తగలడింది. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ గండం నుండి ఎలా గట్టెక్కాలి? మొదట మా వాళ్ళంతా జైలు నుండి బయటికి రావాలి. అది ఎలా అవుతుందో చెప్పండి. ఏం లేదు సార్, సింపుల్. మీరు లాయర్ని కలిసి బెయిల్ తీసుకోండి. ఓ సరే, thanks sir.
సింహం కొంతమందితో వెళ్ళి లాయర్ని కలిసి బెయిల్పై వీళ్ళ వాళ్ళను విడిపించాలని లాయర్ని కోరుతుంది. అప్పుడు లాయరు దుర్మార్గంగా నవ్వి ఇలా అంటాడు, మీ క్రూర మృగాలకు అడవిలో సాధు జంతువు ఆవు కనబడిందనుకో, అయ్యా రాజా నా బిడ్డకు పాలిచ్చేసి వస్తాను అంటే మీరేమంటారు? అలా అనుకుంటూ అన్నీ అటు ఇటు పచారులు చేస్తూ ఐడియాస్ కోసం ఆలోచిస్తున్నాయి. కానీ మా మనుష్య జాతిలో, మరీ ముఖ్యంగా లాయర్స్ జాతిలో అలా సరే అని అనం, లటుక్కును మింగేస్తాం. దాన్ని బట్టి మేమేంటో అర్థం చేసుకో. కాబట్టి నా టైం వేస్ట్ చేయకండి, పొండి ఇక్కడి నుంచి పొండి. అప్పుడు కోపంతో జంతువులన్నీ అక్కడి నుండి వెళ్ళిపోతాయి. మనందరం బాగా ఆలోచించి ఏదైనా ఒక అద్భుతమైన ఐడియా చేసి మన వాళ్ళను జైలు నుండి విడిపించాలి. అందరూ ఆలోచించండి. అప్పుడవి ఏం ఐడియా చేసేదనే అప్పుడవి ఏం ఐడియా చేశాయి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి.
లోకల్ టు గ్లోబల్ కథల కోసం చూడండి glocal T V. Share and subscribe.